కార్తీక మాసం అనగానే కార్తీక స్నానాలు అని మొదలు పెడతారు. మరి ఏమిటి కార్తీక మాసంలో చేసే స్నానాలకి అంత విశిష్టత ఎందుకు, ఎందుకోసం వచ్చింది? ఇది ప్రశ్న. అయితే ఒక ప్రశ్న ఏమిటంటే, మరి ఉత్తర రోజుల్లో స్నానం మానేద్దామా? ఉత్తరంలో స్నానం చేస్తున్నాం కదండి, మరి కార్తీక మాసంలో స్నానం చేస్తే చాలా ఫలితం అంటారే, ఇదెక్కడ గొడవండి? అలాగే అది వేసంకాలం వచ్చింది, స్నానాలు మానుతున్నామా? అప్పుడు చేస్తున్నామే స్నానాలు. రేపు భాద్రపద మాసం వస్తుంది, అప్పుడు చేస్తున్నామే. మరి కార్తీక స్నానానికి ఏమిటండి ఇంత ప్రత్యేకత? అందున కార్తీక మాసంలో స్నానము ఎందుకు చెయ్యాలి అన్నదానికి మనకి స్కాంద పురాణము, పద్మ పురాణము అద్భుతంగా చెప్పాయి మంత్రాలతోటి. అలాంటి కారణం చేత స్నానం చెయ్యాలి. తరువాత ఈ కార్తీక మాసంలోనే ప్రధానమైన పండగలన్నీ కూడా వస్తున్నాయి. ఈ పండగలకి మన లోపల శుద్ధి కలగాలంటే స్నానము చేసి తీరాలి. ఈ కార్తీక మాసంలో అలవాటైనట్టయితే సంవత్సరం అంతా చెయ్యగలం మనం. ఎంచేత స్నానము చెయ్యకుండా ఏ పూజలు చెయ్యడానికి వీల్లేదు. శాస్త్రం ఉంది, ఏమిటో తెలుసా? అస్నాతో నాచరేత్ కర్మ జప హోమాది కించన. ఒక సాంప్రదాయం వాళ్ళు స్నానం చెయ్యరంటారు. దానికి కారణం వాళ్ళని వెళ్ళి అడగండి, వాళ్ళు చెప్తారు వాళ్ళ పెద్దలు. మన సాంప్రదాయంలో అస్నాతో నాచరేత్ కర్మ జప హోమాది కించన. నీవు జపం చేద్దామన్నా, పూజ చేద్దామన్నా, యజ్ఞం చేద్దామన్నా స్నానము చేసి తీరాలి. ఆఖరికి ఓ మాట చెప్పింది వేదమేను, స్నాత్వా భుంజీత. ఏది మానినా మానకపోయినా అన్నం తిన్నా మానవు కదా. అన్నం తినాల్సి వచ్చినా కూడా స్నానము చేసే భోజనము చెయ్యి, నియమం ఉంది. అమెరికా నుంచి వస్తున్నాడు పెళ్లి కొడుకు, ఆస్ట్రేలియా నుంచి వస్తాడు పెళ్లి కూతురు, పెళ్లి చేయాలి. పెళ్లికి ముందు వాళ్ళ స్నానాలు ఎందుకండి? పెర్ఫ్యూమ్లు కొట్టేసుకున్నారు శుభ్రంగారు. ఎందుకలాగా అంటే దీంట్లోనే ఉంది తమాషా. స్నానము చెయ్యనిదే ఏ పని చేయడానికి వీల్లేదు. ఎంచేత దశ గుణాః స్నానశీలం భజంతే. 10 రకాల గుణాలు స్నానము లోపల నుంచే వస్తాయి. ఎంచేతంటే స్నానం అంటే నీరు. భూమండలం అంతా ఉంది కదా, ఎలా వచ్చింది? ఆకాశాత్ వాయు, వాయోరగ్ని, అగ్నేరాప, ఆప పృథివీ, పృథ్వ్యాం ఓషధయ. అంటే నీళ్ళన్నవి ఇంత ప్రధానం. ఆకాశం నుంచి వాయువు పుట్టింది, వాయువు నుంచి అగ్ని పుట్టింది, అగ్ని నుంచే నీళ్లు పుట్టాయి. మీరు నమ్మలేరా? ఆక్సీ ఎసిటలిన్ ఫ్లేమ్ అని ఉంటుంది వెల్డింగ్ చేయడానికి. దానికి కొంచెం మళ్ళీ మీరు అది కాస్త H2O కాదండి, అది HOనే. దానికి హైడ్రోజన్ కలిపితే అవుతుంది H2O, water అవుతుంది అనమాట. అగ్నేరాప, ఆప పృథివీ. ఈ నీళ్ళన్నీ గడ్డ కట్టుకుని గట్టిపడిపోతే భూమండలం వచ్చింది. పృథ్వ్యాం ఓషధయ, దాంట్లోంచే చెట్లన్నీ వస్తున్నాయి. అవి తింటేనే మనకి వీర్యం మొదలవుతోంది, చక్కగా సంతానం కలుగుతోంది. ఇంత ఉంది. అందుకని స్నానం ప్రత్యేకత ఇంత ఉంది. ఇక రెండోది, దశగుణా స్నానశీలం భజంతే. పెద్ద ఉపన్యాసం చెప్పుకోవాలి దీని మీద. మన లోపల స్నానం అనగానే కేవలం తుడిచేసేది శుభ్రం చేసేదని కాదండి, 10 రకాల గుణాలు వస్తాయి. మీరు స్నానం చేయకుండా వారం రోజులు ఉండండి, ఆఫీసులో కూర్చుని వర్క్ చేయగలరా మీరు? ఆలోచించండి. బయట ఎక్కడో తిరిగి వచ్చారండి, కాళ్ళు కడుక్కోకుండా లోపలికి వెళ్ళారు, ఉండగలరా మీరు? ఆలోచించండి. ఈ నీళ్ళన్నవి కేవలం శుభ్రం చేయడం మాత్రమే కాదు, దశ గుణా, 10 రకాల గుణాలు. ఇన్ని చెప్పడానికి ఇప్పుడు టైం లేదు. చివరికి జోక్ చేసింది ఆయుర్వేదము, వరనార్యా అన్నాడు. అంటే స్నానము చేసి శుభ్రంగా ఉన్నవాడిని చూస్తే ఆడపిల్లలు కూడా ముచ్చట పడతారు అని చెప్పింది వేదం. చెప్పింది సగ్గాను అన్ని లక్షణాలు చెప్పి. అందుకని ప్రత్యేకించి పుణ్య దివసముల లోపల స్నానము చేసినట్టయితే వరుణదేవుడు మన్ని కటాక్షిస్తాడు. ఎంచేతంటే మన పాపపుణ్యాలు చూసేవాళ్ళు 6 దేవతలు ఉన్నారు. వాళ్ళల్లో ప్రథమనేవాడు ఎవడో తెలుసునా? వరుణదేవుడు. అందుకనే చూడండి, మీరు చల్లటి నీళ్ళలోకి వెళ్ళారనుకోండి, శరీరం వణుకుతుంది. దేనికి? సైన్స్ వాళ్ళందరూను టెంపరేచర్ డిఫరెన్సు, అక్కడ టెంపరేచర్ వేరుగాను ఇక్కడ ఉంటుంది కనుక అప్పుడు ఆటోమేటిక్గా వణుకొస్తుంది కదా. కాదు నాయన, వేదం చెప్పింది, నువ్వు నీళ్ళల్లోకి వెడుతుండగా వరుణ అపశ్యజ్జనానాం, మనలో ఉండే పాప పుణ్యాలన్నీ వరుణదేవుడు చూస్తుంటాడు. అది గుర్తుపెట్టుకోండి. ఈ పాపాలు ఏమవుతాయి? లోపలికి వెళ్ళాలని వరుణదేవుడు చూసి శిక్షిస్తాడో ఏమిటో అని భయపడి శరీరం వదిలిపెట్టి బయటికి పోతాయి. ఓ చోట బస్సు ఆగిందనుకోండి, అందరూ ఒకసారి దిగారనుకోండి, బస్సు షేక్ అవుతుందా? ఇదే పని జరుగుతుంది. మన శరీరంలోంచి పాపాలన్నీ బయటికి పోతాయి. అందుకని నిండా ములిగిన వాడికి చలేమిటి? నిండా ములిగితే చలి వణుకుండదు మనకి. మళ్ళీ బయటికి రాగానే పాపాలన్నీ వస్తాయి. మీకు నమ్మకం లేదా? మరి దేవాలయాల్లో పూజలు చేస్తూ ఆచమనం చేసి నెత్తిమీద నీళ్లు తల్లుతారు దేనికండి? సంధ్యావందనం చేస్తూ ఆ పోహిష్టామయోభవ తాన ఊర్జే తదాతన, అది స్నానం చేసిన తర్వాత కూడా శిరస్సు మీద ప్రోక్షించుకుంటారే. అలాగే కొత్త ఇంట్లోకి వెళ్ళాలి, అక్కడ నీళ్లు ప్రోక్షిస్తారు. ఇన్ని గొడవలు ఉన్నాయండి స్నానం వెనకాల.
అందుకని స్నానము చేసి తీరాలి. ప్రత్యేకించి కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రానికి అధిదేవత అగ్నిదేవుడు. అగ్నిని కందులుగా కలిగిన వారు సూర్య భగవానుడు, పరమశివుల వారు, విష్ణుమూర్తి. వీళ్ళు అగ్ని ఎవరో తెలుసునా? భక్తులకి భగవంతుడికి అనుసంధానం ఏదో కాదండి, భగవంతుడికి భక్తుల అనుసంధానం అగ్నిదేవుడు. అగ్నిం దూతం వృణీమయే. అందుకని ఆ కారణం చేత మనము స్నానము చేసి తీరాలి. దీనికోసం చెప్పారు. ఈ ఒక్క స్నానమే ఎన్ని రకాలో మనకి విష్ణు ధర్మోత్తర పురాణం చెప్పింది. మరో పురాణం చెప్పింది, ఈ స్నానం తెల్లవారుజామునే ఎందుకు చేయాలి, ప్రవహించే నీటిలోనే ఎందుకు చేయాలి, నిలకడ నీటిలో ఎందుకు చేయకూడదు? మరి మనం కాంక్రీట్ జంగిల్స్లో బతుకుతున్నాం, ప్రవాహాల దగ్గర లేవు, వస్తే వర్షం నీళ్ళు రోడ్డు మీద నిలబడతాయి, దాంట్లో చేయగలమా స్నానం? మరి ఎందుకు అలా చేయలేని వాళ్ళు ఏం చేయాలి? దీని మీద కూడా కార్తీక మాసం మనకి చెప్పిందండి. అది మాట్లాడుకుందాం మనం. స్వస్తి.